హాయ్.
హాయ్.
మీ పేరు?
Manoj.
Lakshmi Prakash.
Okay, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
ఓకే.
ఓకే, మొబైల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి?
Free Fire.
Free Fire game బాగా ఆడతారా? అంటే ఆ గేమ్ వచ్చారు ఫ్రస్ట్రేషన్తో ఎవరికైనా కొట్టారా ఇంట్లో ఎవరికైనా, ఫ్రెండ్స్కి ఎవరైనా?
అట్లేం లేదు, కానీ ఫోన్ పగిలిపోతుంది అంతే.
అట్లుంటది మనతో.
ఫోన్ పగిలిపోతుంది. ఎన్ని ఫోన్లు పగిలుంటాయి?
గేమ్
హీట్ అవుతుంది ఆ ఫోన్ ఫ్రీ ఫైర్ ఆడి ఆడి.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
అదే ఎన్ని ఫోన్లు పగిలుంటాయి?
ఒక 2-3 పగిలింటాయి అంతే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
2-3. ఏం చదువుతున్నాను అన్న?
Inter first year.
Inter first year కే 2-3 ఫోన్లు. ఒకవేళ డిగ్రీ అలా బీటెక్ అలా అయితే?
బీటెక్ అయితే ఒక 10-20. బీటెక్ అయితే ఒక 10-20.
10-20 అంటే మీరే కొంటారా లేదంటే పేరెంట్స్ ఏనా?
మేము కొంటాం, మేము పని చేసి మేము కొంటాం. మేము కొంటాం, మేము పని చేసి మేము కొంటాం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఏంటి మీరు ఏం చేస్తారు ఇప్పటి వరకు? 2-3 ఫోన్లు
దాని పోతాం.
నేనేం చేయను.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
నేను పేరెంట్స్.
ఆగు, తోపు తోపు గారు ఏదో మాట్లాడు.
చెప్పాక
సార్ చెప్పండి, అదే మీ డబ్బులు ఎలా వస్తాయని.
డబ్బులు ఎట్లా పనికి పోతాం పొద్దున్న లేచి 5 గంటలకి.
ఏ పనికి వెళ్ళారు? ఏ పనికి వెళ్ళి మీరు ఫోన్ కొనుక్కున్నారు?
మిల్క్ ఏనికి పోయి. మిల్క్ ఏనికి పోయి. మిల్క్ వేయడానికి వెళ్ళి.
వెళ్తావా నిజంగా? అవునా? అబ్బో, నీ డబ్బులతో నువ్వు కొనుక్కుంటున్నావు.
నాకు కూడా బాగా అవసరం ఉన్నాయి. అంకుల్ కూడా పిచ్చోడు అవుతుండ అప్పటి నుంచి.
అబ్బో, అప్పుడే సంపాదన స్టార్ట్ చేసావు అయితే. ఇంటర్కే?
ఇంటర్కే. ఇంట్లో అడిగి ఊక అవి మాట్లాడించుకున్నాం అంటే మనం తీసుకుని మనం
ఏమవుదామని నీ డ్రీమ్ ఏంటి? గోల్ ఏంటి? రా, ఎందుకు భయపడి వెళ్ళిపోతున్నావు?
పోలీస్.
పోలీస్ అవుదామా?
పోలీస్.
పోలీస్ అంటే మీ ఫ్రెండ్ అవుదామని నువ్వు అవుదాం అనుకున్నావా?
ఆర్మీ
ఏడుంటే ఆడనే.
పోలీస్ అయినా ఆర్మీ అయినా.
పోలీస్ అయినా ఆర్మీ అయినా. మరి అవుతారా? మరి కష్టపడతారా? ఎగ్జామ్స్ రాస్తారా?
రాస్తాం.
అందుకే ఫ్రీ ఫైర్ ఆడుతారా?
ఎందుకు ఆడుతున్నా తెలుసా? అలా పోలీస్ ఎట్లా షూట్ చేయాలి అట్లా ఇట్లా అని.
It's a boy thing.
ముందు చదువుకోండి, చదువుకోండి ఫస్ట్. చదువుకుంటే ఆర్మీ పోలీస్ ఏదైనా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
చదువుకోవాలి అంతే.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
సరే, ఇంకేం గుర్తొస్తుంది? మొబైల్ అనగానే ఏం గుర్తొస్తుంది మీకు?
ఏమొస్తుంది ఇంకా ఎడిటింగ్, వీడియోలు ఎడిటింగ్.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఎడిటింగ్ కూడా చేస్తారా? అంటే బ్లాక్ ఫేస్ ని వైట్ చేస్తారా లేకపోతే ఏంటి?
బ్లాక్ ని వైట్ చేయొచ్చు, వైట్
లేకపోతే తల తీసి ఇంకో తల పెడతారా?
ఏమైనా చేయొచ్చు ఎడిటింగ్ అంటే, దానికే లేపేయచ్చు కూడా కావాలంటే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అందుకే ఫ్రీ ఫైర్, అందుకే ఏంటంటే మానేయండి ఫ్రీ ఫైర్లు పబ్జీలు ఆడద్దు.
పబ్జీ ఆడతాం, ఫ్రీ ఫైర్ ఆడట్లేదు.
అదే అన్న, పబ్జీలు ఫ్రీ ఫైర్లు మానేస్తే ఇంకా మంచిగా తల తీయడాలు ఏమి ఉండవు.
చదువుకుంటున్నాం అక్క ఇప్పటి నుంచి అయితే పబ్జీలు గిబ్జీలు ఆడతలే.
మొబైల్లో ఏ మెసేజ్ వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు?
కాలేజ్ నుంచి హాలిడే అని వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం. కాలేజ్ నుంచి హాలిడే అని వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఎగ్జాక్ట్లీ కదా. అలా ఎప్పుడైనా వచ్చిందా?
చాలా సార్లు వచ్చింది.
చాలా సార్లు వచ్చింది హాలిడే.
మొన్న రీసెంట్ గానే వచ్చింది.
బోనాలకు మండే మాకు హాలిడే ఇయ్యలే, మెసేజ్ 4కి వచ్చింది. మండే సండే 4.
చాలా హ్యాపీ.
ఇంకా ఇంకెప్పుడైనా స్కూల్ కి వెళ్ళగానే ఈరోజు సెలవు అని చెప్పి ఎప్పుడైనా పంపించేసారా రిటర్న్?
సెకండ్ సాటర్డే అండి ఆ రోజు. సెకండ్ సాటర్డే
ఏంటి సార్ అది?
సెకండ్ సాటర్డే
ఉంటే కాలేజ్ 4కి 12కి పంపించారు.
అప్పుడు చాలా హ్యాపీ.
అది చాలా హ్యాపీ. ఇట్లా బ్యాగులు ఎగరేస్తా గాలిలా.
వచ్చిండా సైంటిస్ట్.
వెళ్ళి ఏం చేస్తారు? మూవీకి ఎక్కడ తిరగడానికా లేదంటే ఇంటికి వెళ్ళి చక్కగా చదువుకోవడం అలాంటివి ఏమైనా?
మమ్మీ ఫేస్ చూస్తే ఆనందమే వేరా.
వీళ్ళు ఇంటికి వెళ్ళి మమ్మీ ఫేస్ చూసే ఫేసెసా?
మరి
ఫస్ట్ మమ్మీ, ఆ తర్వాత డాడీ, ఫస్ట్ పేరెంట్స్ ఫ్యామిలీ, ఆ తర్వాత ఇంకెవరైనా.
అంటే ఇంకా ఇంటర్ కదా, అందుకే గర్ల్స్
అట్లనే ఉంటాయి ఫస్ట్ ఫస్ట్. ఇప్పుడు ఇంటర్ కదా, కొత్త కొత్త మురిపాలు అట్లనే ఉంటాయి.
తర్వాత మురుపులు ఎలా ఉంటాయి మరి?
తర్వాత మురిపాలు అప్పుడు అప్పుడు ఉంటది, ఇప్పుడు ఇప్పుడు ఉండదు.
ఏంటి సార్ అది?
అప్పుడు అప్పుడు ఉంటది, ఇప్పుడు ఇప్పుడు ఉండదు.
అంతేగా అంతేగా.
అంతా గర్ల్స్ ఏనా ఇంకా జిఎఫ్ అవేనా? పేరెంట్స్ ఎప్పుడు పేరెంట్స్ అంటే ఒక లైఫ్ లో ఆనందం సంతోషం అంతా పేరెంట్స్ తోనేనా?
ఫస్ట్ పేరెంట్స్.
పేరెంట్స్ ఉంటే చాలు, ఉంటే చాలు.
చాలు
ఇంకా జిఎఫ్ లో అవన్నీ ఎందుకు టైం వేస్ట్ అంటారా?
టైం వేస్ట్, పైసలు వేస్ట్, అన్ని వేస్ట్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు ఈ రోజుల్లో జిఎఫ్ ఉంటే బెటర్ కదా, హ్యాపీగా ఉంటారని చాలా మంది ఫీలింగ్.
ఎందుకు హ్యాపీ? ఆ మెసేజ్ చేస్తారు, ఈ మెసేజ్ చేస్తారు, అన్ని మెసేజ్ చేసి గడుపుతారు.
ఏంటి సార్ అది?
ఎందుకు హ్యాపీ? ఆ మెసేజ్ చేస్తారు, ఈ మెసేజ్ చేస్తారు, అన్ని మెసేజ్ చేసి గడుపుతారు.
అట్లుంటది మనతోని.
అవసరం అది అలా పోయేటాకంతే.
అరే అరే కాస్త మంచిగా
ఫ్రెండ్స్ తో హ్యాపీగా ఉంటే అయిపోతుంది కదా, అందుకే
ఫ్రెండ్స్ తో మంచిగా ఉంటే సరిపోతుంది. ఎందుకు ఈ జిఎఫ్ లో అంటారు? సరే మరి ఓకే, ఇంకో క్వశ్చన్ అడిగితే చెప్పండి. నేను చాలా అందంగా ఉంటాను, సూర్యుడి వల్లే పుడతాను, ఆకాశంలోనే కనిపిస్తాను, కానీ ఎటు ఎగరలేను.
ఏంటి?
నేను ఎవరిని? నేను చాలా అందంగా ఉంటాను, సూర్యుడి వల్లే పుడతాను, ఆకాశంలోనే ఉంటుంది కానీ కనిపించదు, ఎగరలేదు, కనిపిస్తుంది కానీ ఎగరలేదు. ఏంటి అనేది చెప్పాలి మీరు.
మబ్బులు. మబ్బులు.
సూర్యుడి వల్ల పుడతాయి మబ్బులు కదా, మీకు అలాగే పుడతాయేమో.
వర్షం వర్షం.
వర్షం.
రెయిన్బో. రెయిన్బో.
వచ్చిండా సైంటిస్ట్?
రెయిన్బో.
రెయిన్బో కాదు.
ఇంత గట్టిగా క్వశ్చన్ అయితే చెప్పడం కష్టమా?
సూర్యుడి వల్ల ఏం పుడుతుంది? ఆకాశంలోనే ఉంటుంది కానీ ఎగరలేదు, ఏంటి?
సార్, ఏంటి సార్ అది?
చెప్పరా ఏంద్రా?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
చెప్పండి. పేరెంట్స్ అంటారు, చదువు అంటారు, పోలీస్, ఆర్మీ రావాలి.
నాకు తెలీదమ్మా.
ఇవి మాకు స్కూల్లో నేర్పేలే ఇట్లాంటివన్నీ.
స్కూల్లో నేర్పించలేదు. స్కూల్లో ఏం నేర్పించారు మరి?
ఇట్లనే చదువుకునే లెసన్స్ అవి ఇవి నేర్పించారు. ఇట్లనే చదువుకునే లెసన్స్ అవి ఇవి నేర్పించారు.
గెస్ చేయండి, ఏదో ఒకటి ట్రై చేయండి.
తెలవదా?
చందమామ.
చందమామ. చందమామ సూర్యుడు వల్ల పడుతుందా?
కాదు కాదు.
అంటే చందమామ మీకు ఎప్పుడూ పైనే ఉంటది, ఆకాశంలోనే ఉంటది.
గుర్తు చెప్పరా, గుర్తుకొస్తలే నాకు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
కానీ మీలో ఒకరు Light.
light. Sun light.
Light.
Sun నుంచి లైట్. Sun light.
సూర్యుడు వల్లే చెప్పేశారమ్మా, మబ్బులు చెప్పేశారు.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
చెప్పండి.
పాస్.
చుక్కలు.
వాళ్ళు స్టార్స్ అంటే ఈయన తెలుగులో చుక్కలు అంట. చెప్పనా, మీ ఇద్దరిలో ఒకరు కరెక్ట్ ఆన్సర్ చెప్పేశారు ఆల్రెడీ.
అయ్యా, ఇదేంది కొత్త స్టంట్?
అంటే ఎస్.
అంతే, ఇలానే ఉంటది. అంటే ఇది కరెక్ట్ అని చెప్పకపోతే మీరు ఇన్ని ఆన్సర్స్ చెప్పారు, అదే కరెక్ట్ అని నేను చెప్పరు కదా. సన్లైట్ కాదు, నువ్వే కరెక్ట్ ఆన్సర్ చెప్పు. ఏం చెప్పాడు మీ ఫ్రెండ్?
ఏం చెప్పినావురా?
మర్చిపోయారు.
మర్చిపోయినా.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
మట్టు. ఏం చెప్పినా గుర్తు తెచ్చుకోరా. రెయిన్బో.
రెయిన్బో.
ఎగ్జాక్ట్లీ.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
అదే కదా ఆకాశంలో ఉంటది, ఎటు ఎగరలేదు కదా,
ఎటు కనిపిస్తుంది.
Rainbow.
Rainbow.
Rainbow correct answer.
It's a boy thing.
సరే, మీకు సెలూన్ షాప్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
Salon shop.
Salon shop. Hair style. ఎలాంటి హెయిర్ స్టైల్ అంటే మీకు ఇష్టం?
Two side. Two sides.
Two sides అంటే
శ్రీకాంత్ స్టాండ్
సైడ్లకు మొత్తం తిప్పి.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
మరి అలా చేసుకోలే కదా నువ్వు.
కాలేజ్ కదా అక్క, శ్రీ చైతన్య ముందే.
బయటికి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం
అంటే మళ్ళీ షన్స్ చేస్తే తిడతారు అని చెప్ప.
మీకు ఎలాంటి ఇష్టం?
టార్గెట్ పెడతారు.
ఏమని? ఇన్ని మార్క్స్ రావాలనా?
ఇన్ని మార్క్స్ రావాలని మళ్ళీ మన హెయిర్ స్టైల్
ఇంటికి పంపించేస్తారు.
హ్యాపీ కదరా ఇంటికి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళగానే ఇంటికి వెళ్ళిపోండి, కాలేజ్కి వెళ్ళగానే ఇంటికి వెళ్ళండి అంటే ఎంత హ్యాపీ.
ఒక్కరోజు అయితే ఏం కాదు, ఒక్కరోజు అయితే ఏం కాదు, తర్వాత పేరెంట్స్ చేతిలో ఉంటుంది మళ్ళా.
పేరెంట్స్ భయం వేస్తుందా? చెప్పు, నీకు ఎలాంటి హెయిర్ స్టైల్ అంటే ఇష్టం?
ఎలా హెయిర్ స్టైల్ అంటే ఇట్లా మంచిగా స్పైస్ ఇట్లా లేపుకొని.
ఏంటి స్పైసీనా?
స్పైసీ అంటే ఇట్లా జుట్టు ఇట్లా లేపుకొని.
స్పైక్సా?
స్పైక్స్.
నాకేం స్పైసీలా వినిపించింది. అంటే ఈవినింగ్ అవుతుంది కదా, స్పైసీ ఫుడ్ అంటున్నావేమో అని.
అబ్బో కమలా సార్.
అంతే అక్క.
చెప్పా స్పైస్ ఇంకా
ఇంకా ఇట్లా colour, brown colour.
colour, ఓ brown colour. Black నచ్చదా? మరి బ్లాక్ గానే ఉంది.
బ్లాక్ ఉంటే కొంచెం బ్రౌన్ పెడితే లుక్ అనిపిస్తుంది.
మరి ఎందుకైతే బ్రౌన్ పెట్టుకోలేదు?
టీచర్ వద్దని అడిగిన టీచర్కి అయితే వద్దని చెప్పింది. బ్రౌన్ పెట్టుకుంటే కాలేజ్కి రాకు ఇంటికాడ.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఏ టీచర్ని అడిగావు?
మా మేడం ఉంటుంది జైలు.
అదే ఏ మేడం? జైలు అడిగావా? ఇంకే టీచర్ని అడిగితే బాగుండు.
ఇంకా ఏ టీచర్ని అడగలేదు. మా జైలు మా తను క్లోజ్ ఉంటుంది కాబట్టి మా జైలుతో.
ఆ మేడమే వద్దన్నారు కాబట్టి ఇంకే మేడం అయినా వద్దనే అంటారు, అందుకేనా?
అంతే.
చెప్పండి, ఇంకా సెలూన్ షాప్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఇంకేం గుర్తు రాళ్ళు పోతే నువ్వు పోవాలి.
ఇప్పుడే అన్నారు ఇల్లు, పేరెంట్స్, టైం అని చెప్పి.
పేరెంట్స్ కాడికి పోతాం. Time 5:40.
Intelligent fellow.
వాళ్ళు ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ వెళ్తే వెళ్ళాలనుకుంటారు.
ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఫ్రెండ్సే కదా, అందుకని వాళ్ళని వదిలేసి పోకూడదు.
సరే సరే చెప్పండి, సెలూన్ షాప్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? అంతే స్పైక్స్ ఒకటే, ఇంకేం గుర్తురాదా?
అంతే.
కలర్స్ కానీ దువ్వెనా ఏం గుర్తురాదా?
ఉంటాయి, దువ్వెన ఉంటుంది, ఇంకా కత్తెర ఉంటుంది, సీజర్స్ ఉంటాయి, ఇంకా బ్లేడ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
ఇంకా? ఇంకా? Thank you, thank you so much. Thank you.